కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో 117వ బాబు జగజీవన్ రామ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని నూతన కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా విగ్రహదాత చింతాకుల భాస్కర్ రావు మాట్లాడుతూ, ఈ గ్రామానికి మా పూర్వీకులు ఏ రకంగా అయితే సహాయ సహకారాలు అందించారో అదే రీతిగా నా ప్రాణం ఉన్నంత వరకు ఈ గ్రామానికి కులమతాలు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి తన వంతు కృషి చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ పార్టీ నుండి చెరుకూరి రామ్ కుమార్, సింగిల్ దేవి సత్యరాజు, బాతు నాగేశ్వరరావు, దేవర రాధాకృష్ణ, లండా వెంకటేష్, లండా లావరాజు, దేవర రాజుబాబు, రీస్ సత్యబాబు, గొప్ప రామకృష్ణ, దేవర రాధాకృష్ణ, స్థానిక దైవజనులు రెవరెండ్ కె మోషేరాజు, యూపీ స్కూల్ అధ్యాపకులు వెంకటేశ్వరరావు, తాతపూడి శామ్యూల్, గైఫూర్ శ్రీను, విత్తనాల నాగేశ్వరరావు, నైదాని సూర్యబాబు, కొప్పుశెట్టి సుధీర్, దేవర అర్జునుడు, చింతాకుల రవిప్రసాద్, కోరుకొండ అప్పారావు, నూలు సత్యనారాయణ, చింతాకుల భీమభూషణ్ రావు, పలివెల ఉషాలక్ష్మి, వలివేలు ఏసమ్మ, చాపల బుజ్జి, యేసురత్నం, వేమగిరి కుమారి, ఉండ్రాజు మంగ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి విగ్రహదాత గారిని సన్మానానికి స్టేజ్ మీద రావాల్సింది.
పెద్దల సహకారంతో విగ్రహావిష్కరణ కార్యక్రమం అనంతరం పుష్పమాలతో జగజ్జీవనరావు గారిని అలంకరించడం జరుగుతుంది. తర్వాత సత్యరాజు గారు, అదే సత్యరాజు గారు మీరే పడుకుంటారు. మరి పుష్పమాలతో అలంకరించడం జరిగింది. కార్యక్రమం ఆనందంతా కూడా చాలా పులకరించాల్సినారు. ఈ శుభ సందర్భం ఆనందకరమైనటువంటి సన్నివేశం. రే కుర్రోళ్ళు దూరంగా ఉండండి. కుర్రోళ్ళు వచ్చేయండి, మీరు వెళ్ళిపోండి. రే రే బాబు చూడండి పేరందరినీ. అమ్మ మీరు నేను కొట్టి శ్రీ శుభ భాస్కర్ రావు గారికి.
యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం, ఆయన విగ్రహావిష్కరణ చేసుకునే సందర్భంలో మనందరం ఇక్కడ కలుసుకుని ఈ పండుగ వాతావరణాన్ని పంచుకోవడం అనేది చాలా అదృష్టమైనటువంటి విషయంగా నేను భావిస్తూ, ముఖ్యంగా దళిత సోదరులు రెండు వర్గాలు ఉన్నారు మా గ్రామంలో. రెండు వర్గాలు కూడా ఇంకా మిగతా బీసీలు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఇంకా డెవలప్ అవ్వాలి. రాజ్యాంగంగా చాలా వెసులుబాటు ఉంది, చాలా రిజర్వేషన్స్ ఉన్నాయి. అయినా అనుకున్నంత రీతిలో జగజ్జీవనరావు గారు కాదు, అంబేద్కర్ ఊహించినంత డెవలప్మెంట్ ఇంకా రాలేదని చెప్పి నేను భావిస్తూ, ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందాలని, పిల్లల్ని బాగా చదివించుకుని అభివృద్ధిలో తీసుకురావాలని కష్టపడి పనిచేసి మనం అందరికీ ఒక స్ఫూర్తిగా నిలబడాలని అందరినీ కోరుకుంటూ, ఈ సభను విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెసిడెంట్ గారికి నమస్కారాలు, పెద్దలందరికీ నమస్కారాలు.